ఎదగలేకపోతుందంట. అంటే ముంబైకి వచ్చే ఇతర దేశాల నుంచి కానీ మనోళ్ళు కానీ వెళ్ళి చూడడానికి టూరిజం పరంగా ఎవరు రాలేకపోతున్నారట, భయపడుతున్నారట. మెయిన్ రీజన్ ఇదే అంటున్నారు. ఎందుకంటే ఎక్కడైతే ఆర్థికంగా ఎదగటానికి ప్రయత్నం చేస్తున్నదో ఇండియా, అక్కడ రీజన్ ఏంటి, టూరిజమా ఇంకేదైనా? సో అక్కడ భయం పుట్టిచ్చేస్తే అక్కడి అంటే ఇండియన్ గవర్నమెంట్, ఇండియన్ ప్రభుత్వం, ఇండియన్సే కాదు బయట దేశ బయట దేశాల వాళ్ళు కూడా టూరిస్టులు ఆడికి పోవడానికి భయపడతారు. సో ఆటోమేటిక్ గా మనం ఆర్థికంగా ఆ ఎదగటానికి వాళ్ళని భయం భయం పుట్టించవచ్చు, ఆర్థికంగా ఎదగలేకుండా ఉంటదనే ఉద్దేశంతో చేసే అటాక్లు అంటే ఇవి. కావాలని ఏదో వాళ్ళని కొట్టేద్దాం చంపేద్దాం అనే ఉద్దేశంతో కదంట. సో అంటే మన మన పునాదుల నుంచి కూడా మనల్ని ఎదగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అటువంటి వాళ్ళని అటు ఏ తీవ్రవాదైనా సరే, ఏ మతం వాడైనా సరే వాళ్ళని కూడా పునాదులతో సహా లేపారని కోరుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు డెవలప్మెంట్ అడ్డుకోవడానికి వాళ్ళు చేశారు అనుకుంటే, మరి అక్కడ ఓన్లీ హిందువులనే టార్గెట్ చేసి ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకొని దొంగచాటుగా వచ్చి అటాక్ చేయడం, మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఆడ హిందువులే పూర్తిగా హిందువులే ఉన్నారని ఏం లేదు.
ఐడి కార్డ్ చెక్ చేసి మరి చంపేసి.
ఐడి కార్డ్ చెక్ చేసే రీజన్ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీసా కాదని చెక్ చేస్తున్నారంట. అంటే వీడు ఒక ఉద్యోగి కాదా, గవర్నమెంట్ సేవ చేస్తున్నాడా, ఏ గవర్నమెంట్ కైనా సరే, ఇండియన్ గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ ఉండొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఉండొచ్చు, ఇండియన్ గవర్నమెంట్ లో పనిచేస్తున్నారా లేదా ముఖ్యంగా ఇది చెక్ చేసి పంపిస్తున్నారంట. అక్కడ కులం మతాన్ని చూడలేదు, కానీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారంటే గవర్నమెంట్ ఒక విధంగా ఇండియాని ఆర్థికంగా ఎదగడానికి చేసే ప్రయత్నంగా. సో అటువంటి వాళ్ళ మీద అటాకులు చేసేస్తే గవర్నమెంట్ ఉద్యోగులు భయపడతారు. ఎటువంటి ఏదైనా సందర్భంలో అరే నేను ఈ రోజు నేను కష్టపడితే నా గవర్నమెంట్ కి కోటి రూపాయల ఆదాయం పోతుందని అటువంటి ద్వారా వాడు బయటకు వస్తాడు కదా, హైలైట్ అవుతాడు కదా, గవర్నమెంట్ ఏదైనా అవార్డులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు కదా, అటువంటి ఇప్పుడు ఏంటంటే వాడు న్యూస్ ఛానల్ హైలైట్ అవుతుంటాడు. సో అటువంటి వాళ్ళకు భయం పుట్టుతుంది అనమాట. సో గవర్నమెంట్ ఉద్యోగుల మీద ప్రయత్నం చేశారు అటాక్ చేయడానికి. సో ఆర్థికంగా మన దేశాన్ని ఆర్థికంగా ఎదగకుండా ఉండటానికి ఇప్పుడు ఒకరిద్దరు గవర్నమెంట్ ఉద్యోగులు చంపేశారు అనుకో, ఇంకో గవర్నమెంట్ ఉద్యోగి భయపడతాడు. సో ఇటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిసింది. ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగులే కాదు, ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగులు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. వాళ్ళకు వచ్చే రివార్డులు అవార్డులు కూడా చాలా ఉన్నాయి. సో వీళ్ళ వీళ్ళందరూ ఎవరు ఎంత కష్టపడ్డా మన దేశానికి డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అలాగే టూరిజం పరంగా ఎదిగితే ఇతర దేశాలే కాదు, మన దేశాల నుంచే కాదు, ఇతర దేశాల నుంచి వచ్చే టూరిస్టులు కూడా భయపడతారు, ఆర్థికంగా ఎదగకుండా చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తున్నారట. సో ఇది మాత్రం చాలా తప్పు. ప్రతి ఒక్కరు అందరు ఖండిస్తున్నారు. నేను కూడా ఒక సామాన్య యువకుడిగా ఖండిస్తున్నాను. ఇదైతే తప్పు. వాడు వాడు ఎవడైనా సరే, ఏ దేశం వాడైనా సరే, ఏ మతం వాడైనా సరే దొరకబట్టేసుకుని న్యాయపరంగా లా లా పరంగా ఎటువంటి శిక్షలు ఉంటే అటువంటి శిక్షలు వేయాలి. అవసరం అవసరమైతే అక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్కి వెళ్ళి మీరు పట్టుకొని వానికి ఏమైనా శిక్ష చేస్తారా లోకల్ గా మీ గవర్నమెంట్ తరఫున, లేదంటే మా దేశానికి తీసుకుపోయి మరి అహింసలో నుంచి ఆ తీసేస్తే హింస ఎలా ఉంటుందో ప్రపంచానికి మేం గుర్తు చేయాలా అనే ఉద్దేశంతో మనోళ్ళు కనుక ఒక అడుగు ముందేసేస్తే ఖచ్చితంగా అందరూ భయపడతారు. ఇప్పుడు.